అందరికీ వందనాలండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అనుదినము దేవుని మాటలు వింటున్నటువంటి మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. జకరియా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనము. రెండంతలుగా మీకు మేలు చేసెదను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వచనము మనము చదివినప్పుడు బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, ఎవరైతే బంధకాలలో చిక్కుకొని నేను బంధకాలలో ఉన్న నా ప్రభు నాకు సహాయము చేస్తారనేటువంటి నిరీక్షణ ఎవరైతే కలిగి ఉన్నారో అట్టి వారి కొరకు దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక బంధకాలు ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఏ బంధకాల్లో ఉన్నావో, కుటుంబ సమస్యలు అనే బంధకాల్లో ఉన్నావేమో, లేకపోతే ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి బంధకాల్లో ఉన్నావేమో, ఏ బంధకాల్లో పడి ఉన్నా దేవుడు నాకు తప్పకుండా సహాయం చేస్తారు, ఆయన నన్ను బంధకాల నుండి విడిపిస్తారు అని నిరీక్షణ నీకున్నట్లయితే దేవాది దేవుడు అంటూ ఉన్నారు, రెండంతలుగా మీకు మేలు చేసేదనని. ఉదయకాల సమయంలో నువ్వు ఏదైతే కోల్పోయావో, ఏక సమస్యలో నువ్వు ఇరుక్కున్నావో, ఏక శోధన నిన్ను వెంటాడుతున్నాయో, ఏక సమస్యలు నిన్ను వెంటాడుతున్నాయో, దేవుని ఎడల నిరీక్షణ కలిగి ఉన్నావు గనుక తప్పకుండా బంధకాల్లో పడినటువంటి నిన్ను విడిపించి రెండంతలుగా, మునుపటి కంటే కూడా రెండంతలుగా నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, యోబు భక్తుడును చూసినప్పుడు సమస్యలో ఉన్నటువంటి బంధకాల్లో యోబు భక్తుడు చిక్కుకుని ఉన్నప్పుడు దేవుడు నా పక్షంగా సహాయము చేస్తారన్నటువంటి నిరీక్షణ ఆయనకి ఉన్నది కనుక దేవుడు యోబు భక్తుడును ఆ బంధకాలన్నిటి నుంచి కూడా విడిపించి రెండంతలుగా దేవుడు మేలు కలుగజేసినట్టుగా యోబు భక్తుని యొక్క జీవితం ద్వారా మనకు అర్థమవుతోంది. ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా ఏమైనా శోధన అనేటువంటి బంధకాల్లోనూ ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను విడిపించి రెండంతలుగా నీకు మేలు కలుగజేస్తానని మాట్లాడుతున్నారు కనుక అట్టి మేలు మీకు అనుగ్రహించబడును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈ మాటలు వారి జీవితంలో నెరవేర్చి రెండంతలుగా వారికి మేలు కలుగ చేయమని, ఈరోజు నీ బిడ్డల పనులకు మీ సహాయము మీ తోడు అనుగ్రహించిన బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.